నేను మీ amanchi krishna mohan మాట్లాడుతున్నాను. నేను గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి మీ అందరికీ సుపరిచితుడిని. chirala నియోజకవర్గానికి రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా, అలానే వేటపాలెం మండలంలో జడ్పీటీసీ సభ్యుడిగా, మండల అధ్యక్షుడిగా దీర్ఘకాలికంగా ప్రత్యక్ష రాజకీయాల్లో కొనసాగుతున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. నేను ఏ పదవిలో ఉన్నప్పటికీ కూడా నిత్యం ప్రజల్లోనే ఉండి chirala నియోజకవర్గం అనేది పేద ప్రజలతో, రెక్కల కష్టంతో బ్రతికే ప్రజలతో నిండినటువంటి నియోజకవర్గం ఇది. నిత్యం ఏదో ఒక సమస్య వస్తుంది. అది కాకుండా స్కిల్డ్ వర్కర్స్కి మాత్రమే ఇక్కడ పని దొరుకుతుంది. అంతేగాని ఇక్కడ పరిశ్రమలో ఏదైనా వనరులను బేస్ చేసుకొని వచ్చేదానికి న్యాచురల్ రిసోర్సెస్ మన నియోజకవర్గంలో లేవు. సముద్రం మీదకి వెళ్ళి మత్స్యకారులు చేపలు పట్టాలి, చేనేత కార్మికులు నిత్యం ఉదయం నుంచి సాయంత్రం దాకా ఒళ్ళు హోనం అయ్యేటట్టు, రెక్కలు ముక్కలయ్యేటట్టు మగ్గం నేస్తేనే వాళ్ళ బ్రతుకు ముందు సాగేదానికి అవకాశం ఉంటుంది. అలానే రైతు వారిగా కూడా చిన్న చిన్న కమతాలు, నిస్సారమైనటువంటి ఇసుక భూమిలో వ్యవసాయం సాగు చేసి జీవితాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అలానే ఆటో డ్రైవర్లు, కన్స్ట్రక్షన్ లేబరు, ఇలా అన్ని రకాల వర్గాలు కూడా కేవలం వాళ్ళ రెక్కల కష్టం మీద బతకాలి. ఇక్కడ మౌలిక సదుపాయాలు చాలా ఇంపార్టెంట్, లా అండ్ ఆర్డర్ చాలా ఇంపార్టెంట్. ఈ శ్రామిక వర్గాలు రోగాల బారిన పడకుండా శానిటేషన్ అనేది కూడా, పరిశుభ్రత అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అలానే అనుకోకుండా మనకు వచ్చినటువంటి సముద్ర తీర ప్రాంతం ఏమంటే మనం వేసినటువంటి రోడ్డు ద్వారా వచ్చినటువంటి టూరిజం పెద్ద ఎత్తున డెవలప్ అయింది. అక్కడ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా కొన్ని వేల మందికి ఉపాధి అవకాశాలు దొరికినాయి. ఇలా నియోజకవర్గాన్ని ప్రతి ఐదు సంవత్సరాల్లో ఒక దశ నుంచి ఇంకొక దశకి ఉండ పరిస్థితి నుంచి బెటర్ పరిస్థితి తీసుకెళ్తేనే ఇక్కడ ప్రజలు బ్రతికేదానికి కనీసం ఏదో ఒక ఉపాధి దొరికేదానికి అవకాశం ఉంటుంది. అంతేగాని రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళు, అధికార వ్యవస్థ అవినీతిమయమైపోయి ప్రతి చిన్న పనికి, ప్రజలకు వచ్చినటువంటి ప్రతి సమస్యకి ఒక రేటు పెట్టి అడ్డగోలుగా దోచేసి అవినీతి చేస్తే మన ప్రాంతం చితికిపోద్ది. దయచేసి ఇది గమనించండి. మనకు ఒక కల్చర్ ఉంది సమాజానికి, అన్ని కులాలు మతాలు చాలా అన్యోన్యంగా ఉంటాయి. ఏ సమస్య వచ్చినా ఒకరికొకరు పార్టీకి, కులానికి, మతానికి రహితంగా ఒకరినొకరు సహకరించుకొని పరిష్కారం చేసుకుంటారు. అలాంటి వాతావరణాన్ని వేరే ప్రాంతం నుంచి వచ్చినటువంటి ఇప్పుడున్నటువంటి కర్ణం బలరాం కావచ్చు, కొండయ్య గారికి అయితే అసలు అవగాహన లేదు. వీళ్ళకి ఏం అవగాహన ఉందంటే అక్రమంగా డబ్బులు ఎలా సంపాదించవచ్చు, బియ్యం అమ్ముకొని పేదలయ్యి, రేషన్ షాప్ డీలర్ని పెద్ద మనుషులుగా ఉన్నటువంటి వాళ్ళని దళారుల కింద మార్చేసి ఇసుక ఎలా దోలుకోవాలి, ప్రతి ప్రభుత్వానికి సంబంధించిన పనికి ఒక రేటు పెట్టి వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో బ్రోకర్లను పెట్టి నియోజకవర్గం మొత్తాన్ని కూడా అవినీతిమయం చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో అయితే సర్పంచులు లేరు, ఎలక్షన్స్ పెట్టలేదు, ఓడిపోతామని భయము, ఆ పంచాయతీల్లో ఉన్నటువంటి నిధుల్ని స్పెషల్ ఆఫీసర్స్ ద్వారా ఈజీగా దోచుకోవచ్చనే రెండు దురుద్దేశాలతోటి ఎలక్షన్స్ పెట్టలేదు. అక్కడ ప్రజల పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. ఈ విధంగా నియోజకవర్గం మొత్తాన్ని అవినీతి దౌర్జన్యంతో పాలన సాగిస్తున్నటువంటి పరిస్థితి పోవాలంటే వాళ్ళు ఇరువురికి కాకుండా గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఏ వర్గానికి ఏ అవసరం వస్తుంది, ఏ రకమైనటువంటి గవర్నమెంట్ బెనిఫిట్ వస్తుంది, అలానే వాళ్ళ వృత్తికి సంబంధించినటువంటి ఏ ఇబ్బందులు వస్తాయని ముందుగానే హ్యాండ్ స్ప్రెడ్ చేసి అనేక అంశాల్లో వాళ్ళకి తోడుండటం జరిగింది. అలానే అభివృద్ధి గత ఐదు సంవత్సరాల నుంచి పూర్తిగా ఆగిపోయింది. ఉన్నటువంటి నిధులు అవినీతి మార్గంలో వాళ్ళు తింటం తప్పితే ప్రజలకు చేసింది ఏం లేదు. ఈ పరిస్థితి పోవాలంటే మీరు, నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రేపు పదమూడవ తేదీ జరగబోయేటటువంటి ఎన్నికల్లో chirala అసెంబ్లీ నుంచి పోటీ చేస్తున్నా. తప్పకుండా ఒక ఓటు నాకు, అలానే బాపట్ల పార్లమెంట్ అభ్యర్థిగా పెద్దలు జేడీ శీలం గారు కూడా పోటీ చేస్తున్నారు. మా ఇరువురికి హస్తం గుర్తుకు ఓట్లేసి, అలానే ఈవీఎంలో సీరియల్ నెంబర్లో నా ఫోటోతో సహా వరుస సంఖ్య ఒకటి వస్తుంది నాది. అంటే ఈవీఎం చూడంగానే నా ఫోటో సీరియల్ నెంబర్ ఒకటి ఈజీగా గుర్తించవచ్చు. దయచేసి ఆ ఎదురుగా బటన్ నొక్కి నాకు అత్యధికంగా ఓట్లేసి ఈ నియోజకవర్గ అభివృద్ధికి దోహదపడతారని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.